ఒక కుటుంబం ఆర్థికంగా పక్క రాష్ట్రమైన కర్ణాటకలో సిద్ధపడింది. కొడుక్కి వివాహ సంబంధాలు చూస్తూ ఆంధ్రాకి తిరిగి వస్తుండగా జరిగిన రోడ్డు ప్రమాదంలో తండ్రి కొడుకులు ఇరువురు సంఘటనా స్థలంలోనే కన్నుమూశారు. దీంతో ఆ కుటుంబంలో విషాదం నెలకొంది. చిత్తూరు జిల్లా పూతలపట్టు మండలం గోపాలపురం వద్ద గురువారం జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు కన్నుమూసిన విషయం మనందరికీ తెలిసిందే. నెల్లూరుకు చెందిన సుబ్బారాయుడు కుటుంబం బెంగళూరులో సిద్ధపడింది. ఆయన కుమారుడు నాగేంద్ర పెళ్లి సంబంధం కోసం కుటుంబంతో కలిసి నెల్లూరుకు బయలుదేరగా ఈ ఘోర సంఘటన చిత్తూరు జిల్లాలో చోటు చేసుకోవడంతో ఆ కుటుంబంలో విషాదం నెలకొని ఉంది. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడ్డ ఆయన భార్య, కుమార్తె, మనవడు వైద్యశాలలో చికిత్స పొందుతున్నారు. పెళ్లి సంబంధం కోసం అని వస్తూ ఈ ఘటనలో తండ్రి కొడుకులు ఇరువురు కన్నుమూయడంతో వారి కుటుంబాల్లో తీవ్రమైన బాధ నెలకొని ఉంది.